ఈరోజు కూకట్పల్లి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారి పరిస్థితి ఎలా ఉందంటే, దొంగే దొంగ దొంగ అని అరిసినట్టుగా ఆయన చేస్తున్న చేష్టలు కానీ ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ అనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అవిచ్ఛిన్నం చేసినటువంటి ఘనత ఆ పార్టీ వాళ్ళది. అందులో మరీ ముఖ్యంగా కూకట్పల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే మా తమ్ముడు వేణు చెప్పాడో ఆ రకంగా ఇక్కడ ఉన్న చెరువులు కానీ ప్రభుత్వ భూములు కానీ కబ్జా చేయడంలో వారికి వారే సాటి. ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. అవసరమైతే మేము ప్రూఫ్లతో సహా కూడా బయటపెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక కృష్ణారావు సంగతి పక్కన పెడితే బీఆర్ఎస్ వాళ్ళు గడిచిన 10 ఏళ్లలో దగ్గర దగ్గర 500 ఎకరాల ప్రభుత్వ భూమిని వాళ్ళ వాళ్ళ పెద్ద పెద్ద బడా బిల్డర్స్కి దారాదత్తం చేసి ఇవాళ My Home కానీ రాజపుష్ప కానీ ఇటువంటి పెద్ద పెద్ద బిల్డర్లకి దారాదత్తం చేసి మరి ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం చేసింది వారు కాదా అని చెప్పి సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఇవాళ నిజంగా కూడా ఇవాళ హెచ్సియుకి సంబంధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి దగ్గర దగ్గర 2300 ఎకరాల పైచిలుకు భూమి అది. అటువంటి భూమిలో అసలు భూమి నిజంగా కూడా వాళ్ళ అవసరం కోసం కొంత ఏర్పాటు చేసిన వాళ్ళ యూనివర్సిటీకి ఎంత కావాలో అంత వాళ్ళకి అప్పచెప్పాం. కానీ అది లీగల్గా 200% ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి. ఏదైతే వారు వాళ్ళ బిల్డింగ్లు నిర్మించుకుని విద్యా వ్యవస్థను ఏర్పాటు చేశారో యూనివర్సిటీ కింద, దాని వరకు వాళ్ళ పొజిషన్లో ఉన్నంత వరకు వారిదే, దాన్ని ఎవరో కాదంటానికి లేదు. అవసరమైతే దాన్ని పరిరక్షించడానికి ప్రభుత్వం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంది. మరి ఈ కృష్ణారావు నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, అప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అందుట్లో 17-18 ఎకరాల భూమిని ఒక రోడ్డు కోసం దారాదత్తం చేశారు కొంతమంది ప్రైవేటు వ్యక్తుల యొక్క వారి అవసరం కోసం. వీళ్ళ చేతులు కూడా కలిపి ఇది మనం అవసరమైతే ప్రూవ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ వీళ్ళు వచ్చి అనవసరంగా రాజకీయం చేయాలని చెప్పి అక్కడ ఉన్న స్టూడెంట్స్ని వాళ్ళ జీవితాలతో చెలగాటవాటం, ఎందుకంటే వీళ్ళకి బాగా అలవాటు ఉద్యమాలు చేసి అందరి బతుకుల్లో అందరి ఇది నింపడానికి, అందరి చావులకు కారణం అవటానికి, 1200 1500 మంది చావు అవటానికి కారణం వీళ్ళు.